హాయ్ అండి. అమెరికాలో మేము karthika pournami ఎలా జరుపుకున్నామో మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. మాకు శుక్రవారం నాడు పౌర్ణమి తిథి సాయంత్రం నాలుగున్నర వరకే ఉందన్నమాట. అందుకే నేను శుక్రవారం ఉదయమే సూర్యోదయానికి ముందే లెగిసి ఇంట్లో దీపారాధన అది చేసేసి తర్వాత ఇలా బయట మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంట్లో వెలిగిస్తే మాకు స్మోక్ డిటెక్టర్స్ ఉంటాయి కాబట్టి ఫైర్ అలారం మోగుతుంది. అందుకే నేను ఇలా డెక్క మీద పీట అది వేసేసి దీపారాధన అయితే చేశాను. నేను దేవుడి దగ్గర ఉంచిన చామంతి పూలైతే ఈ చెట్టు నుంచే కోసాను అనమాట. ఈ వీడియో నేను వెలుతురున్న రోజు తీశాను, ఎందుకంటే ఆ రోజు చీకటిగా ఉంది కదా, మీకు సరిగ్గా కనబడదని. సో పీట అది వేసేసి నేను దాని మీద పసుపు అది రాసేసి బొట్లు అవి పెట్టేసేసాను. తర్వాత నా దగ్గర శివుడిది విగ్రహం ఒకటి ఉంది, అక్కడ నేను ఇలా పూలన్నీ కూడా ఇలా అమర్చేసేసి తర్వాత అష్టదళ పద్మం వేసి దాంట్లో మేము ఆవు నెయ్యితో మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే వెలిగించేసామన్నమాట. ఇంకా తెల్లవారక ముందే. మాకు ఇక్కడ దగ్గరలో గుడి కూడా ఉంది కానీ అదొక గంట దూరంలో ఉంటుందన్నమాట. సో గుడికైతే మేము సాయంత్రం వెళ్ళాము. ఇక్కడ ఐదు దాటితే మనకి చీకటి పడిపోతుందన్నమాట సాయంత్రం. సో సాయంత్రం అయితే మేము గుడికి వెళ్ళాము. గుడిలో కూడా దీపాలు వెలిగించారు కానీ అప్పటికే పౌర్ణమి తిథి అయిపోతుంది కాబట్టి నేను ఇంకా పొద్దున్నే ఇంట్లో దీపాలు వెలిగించేసి సాయంత్రం గుడిలో దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ ముందు నేను దీపాలు వెలిగించేసేసాను, తర్వాత మా హస్బెండ్ కూడా వెలిగిస్తున్నారు. సో ఆ దీపాల వెలుగులో శివుణ్ణి చూస్తుంటే చాలా కళగా అనిపించారనమాట, చాలా ప్రశాంతంగా అనిపించింది చూస్తే. సో దీపాలు అవి వెలిగించేసేసి దండం పెట్టేసేసుకున్నాము. ఇంకా సాయంత్రం ఇంకా మా వర్క్ అయిపోయాక మేము గుడికైతే వెళ్ళాము. గుడి దగ్గర అయితే చాలా రష్గా ఉందన్నమాట. ఎప్పుడు కూడా అంత రష్గా చూడలేదు నేను, చాలా రద్దీగా అయితే ఉంది. సాయంత్రం చంద్రుడు కూడా చాలా పెద్దగా కనిపించాడు అనమాట. వీడియోలో ఇంకా సరిగ్గా క్యాప్చర్ చేయలేదు కానీ చాలా పెద్దగా అనిపించింది. ఇంకా గుడి దగ్గర అయితే ఎన్ని కార్స్ ఉన్నాయో, ఎంత అసలు పార్కింగ్ కూడా దొరకలేదన్నమాట, అంత జనం ఉన్నారు. సో ఇక్కడ మేము వెళ్తుంది వెంకటేశ్వర స్వామి గుడి. దానికి పక్కనే మనం నడుచుకుంటూ శివాలయానికి కూడా వెళ్ళొచ్చు అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి, మధ్యలో ఒక చిన్న వేలాగా ఉంటుంది, అటు నుంచి ఇటు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ మనకి రాజగోపురం అనమాట. ఈ గోపురంలో నుంచే ఎంట్రీ ఉంటుందన్నమాట గుడిలోకి వెళ్ళడానికి. దీంట్లో ఇప్పుడు వెళ్తున్నదేమో వెంకటేశ్వర స్వామి గుడి. లోపల సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. సామూహిక వ్రతాలు కూడా జరుగుతున్నాయి. చాలా మంది అయితే ఉన్నారు అక్కడ కూడా, రష్గా ఉందన్నమాట, చాలా వెయిటింగ్ అది ఉంది. సో ఆ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఇప్పుడు శివాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. శివాలయం దగ్గర అందరూ కూడా మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగిస్తున్నారు. సో ఇక్కడ దీపం వెలిగించాలంటే మనం ఇంటి నుంచి తీసుకెళ్ళిన దీపం కాకుండా అక్కడ దీపం కొనుక్కోవాలంట లెవెన్ డాలర్స్ పెట్టి. సో వాళ్ళు ఇచ్చిన దీపం ప్లేట్ని అక్కడ వెలిగించాలని అన్నారనమాట. మనం ఇంటి నుంచి తీసుకెళ్ళినవి వెలిగించడానికి వీల్లేదన్నారు. ఇక్కడ తులసికోట దగ్గర అందరూ కూడా దీపాలు అవి వెలిగిస్తున్నారు. ఇక్కడ కూడా మనకి దీపాలు వెలిగించడానికి ఒక స్టాండ్ లాంటిది ఏదో పెట్టారనమాట. ఇక్కడ సాయంత్రం మాకు ఇది జ్వాలా తోరణం కూడా ఉందన్నమాట. ఏడున్నర కల జ్వాలా తోరణం కూడా జరిగిందనమాట. దానికి సంబంధించింది అక్కడ అదంతా కూడా పెట్టారనమాట. సెటప్ అంతా కూడా. జనాలందరూ కూడా ఎంతమంది వచ్చారో చూడండి, చాలా రద్దీగా అయితే ఉంది. ఈ శివాలయం దగ్గరను అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఎక్కడికక్కడే చాలా జనాలు అయితే ఉన్నారనమాట. మా karthika pournami అయితే ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది. దర్శనం అది కూడా చాలా బాగా జరిగిందనమాట. సరే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్.